నంది చరిత్ర, శివుని నమ్మకమైన వాహనం, అవతార రహస్యం. వివిధ పురాణాల, ఆగమాల ఆధారంగా దీర్ఘమైన, విశదమైన, భక్తి తత్వంతో కూడిన కథనం. భూమిక: నంది ఎవరు? శివుని వాహనమేనా లేదా ఇంకా ఏదైనా ఉందా? నంది అంటే మనకు మొదట గుర్తొచ్చేది శివుడి ముందు ఉన్న గోమాత వృషభ రూపంలో ఉన్న విగ్రహం. కాని అది కేవలం శిల్పం కాదు, ఒక ప్రబలమైన జీవతత్వం. నంది అంటే నందనము, ఆనందము, సంతుష్టత. నంది శివుని వాహనం, వాహనత్వం. శివుని సేవకుడు, పార్షదుడు. శివుని బోధకుడు, గురువు. శివుని భక్తులకు మార్గదర్శి, ఉపాసనాచార్యుడు. గణాధిపతి, గణాలకు అధిపతి. శైవతంత్ర విధానాలలో మూల గురువు. శిలాద మహర్షి కుమారుడు. మరియు శివతత్వానికి జీవాత్మ పరమాత్మ బంధంలో జీవ రూపం. శిలాద మహర్షి తపస్సు నందీశ్వరుని అవతార పునాది. శిలాద మహర్షి అనేడు ఒక మహాయోగి. ఇతడు తన జీవితం అంతా తపస్సులోనే గడిపాడు. బ్రహ్మచర్య నిష్ఠతో, ఆహార నిద్రలేని స్థితితో శివుని ఉపాసన చేస్తూ పుత్ర ప్రాప్తి కోసం తపస్సు చేశాడు. తపస్సు ఫలితంగా బ్రహ్మ మరియు శివులు ప్రత్యక్షమవడం. మొదట బ్రహ్మదేవుడు వచ్చి శిలాదుని తపస్సుని చూసి మెచ్చి, శివుని ఉపాసన చేస్తే నీవు శివాంశంతో జన్మించే పుత్రుడిని పొందుతావు అని చెప్పాడు. శిలాదుడు మరింత కఠిన తపస్సు చేశాడు. వర్షం, చలికి, భాస్కర దహనానికి లోనై సునిశిత మనస్సుతో. చివరికి శివుడు ప్రత్యక్షమై ఒక వృషభం రూపంలో జన్మించిన పుత్రుడు నీకు కలుగును. అతడే నన్ను ప్రేమించే అత్యంత గొప్ప భక్తుడు అవుతాడు అన్నాడు. అగ్నికుండం నుంచి వెలువడిన బాలుడు. శిలాద మహర్షి యజ్ఞంలో భాగంగా తర్పణాలు చేస్తుండగా అగ్నికుండంలో నుంచి ఒక బలిష్టమైన, మెరుపులా వెలిగే బాలుడు బయటపడ్డాడు. అతడే నంది. నందీశ్వరుని బాల్యం, ఆశ్చర్యకర విద్య, శివత్వం పట్ల ఆకర్షణ. నంది పుట్టినప్పటినుంచే వేదాలు, ఉపనిషత్తులు, శైవ ఆగమాలు, తంత్రశాస్త్రం, యోగ సాధన, ధర్మం వంటి సాంకేతిక ఆధ్యాత్మిక అంశాలను నేర్చుకునే సామర్థ్యం కలిగి ఉన్నాడు. అతడు సాధారణంగా పిల్లలతో ఆడకపోయినా శిలాద మహర్షి ఆశ్రమంలో ఉన్న వృద్ధ ఋషులతో ధర్మచర్చలు చేస్తూ గడిపేవాడు. అతని దృష్టి ఎప్పుడూ పరమశివుడిపైనే ఉండేది. ధ్యానం, జపం, ధర్మ ఆచరణ. మిత్రావరుణుల శాపవాక్యం, శిలాదునికి కలిగిన భయంకర సమాచారం. ఒకరోజు మిత్రావరుణులు శిలాదుని ఆశ్రమానికి వచ్చి, శిలాదా, నీ కుమారుడు నంది ఎక్కువ కాలం బతకడు. అతడి ఆయుష్కాలం తక్కువ అని చెప్పారు. ఈ మాట విని శిలాదుడు మూర్ఛపోయాడు. కాని నంది మాత్రం ప్రశాంతంగా నవ్వాడు. ఎందుకంటే పరమశివుడు నా శ్వాస.
ఆయన ఉన్నంతకాలం నాకు మరణం లేదు. నేను మరణించేది కాదు, ఎందుకంటే నేను భక్తిని బతికిస్తున్నాను. ఈ స్థితిని భక్తి వేదాంత స్థితి అంటారు. నంది తపస్సు, శివుని ప్రత్యక్ష దర్శనం. నంది తన తండ్రికి భరోసా ఇవ్వడానికి తీవ్ర తపస్సు ప్రారంభించాడు. పాదరసము త్రాగకుండా, ఆకులు పళ్ళు కూడా తినకుండా, శివనామం మాత్రమే జపిస్తూ, శరీరం పూర్తిగా శిలలా అయిపోయేంతవరకు ధ్యానం చేస్తూ, చివరకు ఆ తపస్సుకు తలవంచి శంభో మహాదేవుడు ప్రత్యక్షమై, నంది, నీవు కేవలం భక్తుడివే కాదు, నా పార్థివ స్వరూపం. నీవే నా వాహనము, నా శక్తి ప్రదాతవు, నా ముందు నడవవలసిన మార్గదర్శివు అని వరమిచ్చాడు. శివుడు ఆ సందర్భంలో నందికి అనేక వరాలు ఇచ్చాడు. గణాధిపత్యం, వృషభ రూపం, శివపూజా విధానాలను నేర్పే అధికారం, శివగణాల నియంత్రణ హక్కు, భవిష్యత్తులో శైవతంత్ర పద్ధతుల మూలగురువు స్థానం. వృషభ రూపం నందీశ్వరుని శాశ్వత స్వరూపం ఎలా అయింది? శివుడు నందికి వరంగా వృషభం స్వరూపంను ఇచ్చాడు. ఎందుకంటే వృషభం అంటే బలాన్ని సూచిస్తుంది. అది కూడా అహింసాత్మక జీవి పశురూపం. ఇది జీవాత్మ పరమాత్మ సంబంధాన్ని సూచించే అర్చక రూపం. శివుని శక్తి తండ్రిగా వ్యవహరిస్తూ భక్తులకు పరమపదాన్ని ఇచ్చే మార్గం ఇదే. శివాలయాల్లో నంది ముందుగా ఎందుకు ఉంటాడు? నంది భక్తి, వినయం, దైవానుబంధానికి ప్రతీక. నందిని దర్శించకుండా శివుని దర్శించకూడదు అని ఎందుకు అంటారు? భక్తికి అర్హత నందిని నలుగురు పూజారుల కంటే ముందు నిర్ణయిస్తాడు. మనలో అహంకారముందా? మన ప్రార్థన నిజమైనదా? మన ధ్యానం శుద్ధమైనదా? నందికి మన ప్రార్థన వినిపించాలి, అప్పుడు మన ప్రార్థన శివుడికి చేరుతుంది. నంది గురువు స్వరూపం. శైవతంత్ర సంప్రదాయంలో మొదటి గురువు శివుడు, ద్వితీయ గురువు నంది, తర్వాతి గురువు సనకాదులు, ఇతర ఋషులు. నందినే తత్వాచార్యుడు అంటారు. ఆగమశాస్త్రాల ప్రకారం శివతత్వం, జ్ఞానతత్వం, యోగ మార్గం అన్నిటి మూలనందే. ఆయన శివ జ్ఞాన బోధకుడు. నంది ఉపదేశించిన ఇరవై ఎనిమిది శైవ ఆగమాలను శివభక్తులు అనుసరించేవారు. నంది వాహనతత్వం వెనుక తత్వార్థం. ఒకటి, వృషభం జ్ఞానం. నంది శివుని వాహనం కాదు, జ్ఞానానికి మార్గం చూపించే జీవుడు. రెండు, మౌనం మరియు భక్తి. నంది ఎప్పుడూ నిశ్శబ్దంగా శివునిని చూస్తూ ఉంటాడు.
దీని అర్థం భక్తుడు మాట్లాడాల్సిన అవసరం లేదు, శ్రద్ధతో చూడటం చాలు. మూడు. శుద్ధి యొక్క చిహ్నం. నందిని చూసిన వెంటనే మనలోని దురభిమానం, అహంకారం తుడిపోయాలి. అప్పుడే శివుని తత్వాన్ని అర్థం చేసుకోవచ్చు. ముగింపు మాట: నంది అనగానే గుర్తుంచుకోవలసినవి. నంది అనేది ఒక పశువు కాదు, ఒక పరమతత్వం. నందీశ్వరుడు అనేది భక్తి, సేవ, ధర్మ, జ్ఞాన మార్గంలో ఉన్న సాధనశీల జీవికి సంకేతం. మన జీవితంలో కూడా భక్తితో, మౌనంగా, సేవతో శివుని చేరాలంటే మనం ప్రతి ఒక్కరము మనలో ఓ నంది ని పెంచుకోవాలి.